జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఫిర్జాదిగూడ శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. హాస్టల్లో ఉరివేసుకున్న వర్ష తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయింది. హాస్టల్ బాత్రూంలో వర్ష అనే స్టూడెంట్ ఉరికి వేలాడుతూ కనిపించగా ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కాగా మార్గ మధ్యలోనే మృతి చెందినట్లు డాక్టర్లు చెప్పారు. అయితే వర్ష మృతదేహాన్ని గుట్టు చప్పుడు కాకుండా గాంధీ ఆసుపత్రికి తరలించారు కాలేజీ యాజమాన్యం. పేరెంట్స్ వచ్చే వరకు కూడా ఆగలేదు. దీంతో ఆమె మృతిపై అనుమానాలు ఉన్నాయంటున్నారు పేరెంట్స్. చంపేసి ఉంటారని ఆరోపిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు తల్లిదండ్రులు.
ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదండి. అయితే మాకు నిన్న ట్వెల్వ్ థర్టీ అరౌండ్లో కాల్ చేశారు. మేము మా గ్రామం నుంచి బయలుదేరి వచ్చే లోపలనే మా డెడ్ బాడీని గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. కనీసం కాలేజీలో పేరెంట్స్ వచ్చే వరకు కూడా వాళ్ళు వెయిట్ చేయకుండా గాంధీ హాస్పిటల్కు షిఫ్ట్ చేయడము, అక్కడనే మాకు కొంత అనుమానం కలుగుతుంది. అయితే మేము మా బేబీ అక్కడ ఉందని చెప్పి మేము కాలేజీకి వెళ్ళే వెళ్ళి చూస్తే వాళ్ళు చెప్పే సిచ్యువేషన్ ఏముందంటే సూసైడ్ అని చెప్తున్నారు. కానీ హాస్టల్లోకి వెళ్ళి వాళ్ళైతే సూసైడ్ ప్లేస్ మనం చూస్తే అక్కడ ఎక్కడ కూడా సూసైడ్ చేసుకోవడానికి అవకాశాలు లేవు. అక్కడ కేవలం మేము హ్యాంగర్ చేసుకోవడానికి అయితే ఎలాంటి అవకాశాలు లేవు. అది మేము పూర్తిగా కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కువ హత్య చేసి అమ్మాయి యొక్క ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మేము భావిస్తున్నాం. దీనికి పూర్తి బాధ్యత మేనేజ్మెంట్ వహించాలా. దీని యొక్క ఏం జరిగిందనేది నిజ నిజాలు తెలవాల్సి అవుతుంది. ఇలాంటి సంఘటనలు కాలేజీలో చాలా జరుగుతున్నాయి కాబట్టి ఈ దీంతోనైనా ఇక్కడ దీన్ని స్టాప్ చేసి దీన్ని పూర్తి విచారణ జరిపి పోలీసుల అధికారులు కూడా దీనిపైన విచారణ జరిపించి ఇది మా వర్షకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
ఎప్పుడు మాట్లాడారు అంటే వర్ష మీ మీతో కానీ మీ వాళ్ళ పేరెంట్స్తో కానీ ఎప్పుడు మాట్లాడింది అసలు? అంటే కాలేజ్ గురించి ఏమన్నా చెప్పింది? అంటే ఇట్లా వేధింపులు కానీ తర్వాత ఇతర కారణాలు ఏదన్నా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చింది ఇంతకు?
అలాంటివి ఏం లేవండి. మా పాప ఎయిత్ మామూలుగా సెకండ్ క్లాస్ నుంచి కూడా హాస్టల్లో ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికిప్పుడు హాస్టల్లో తెచ్చి వదిలేసిన అమ్మాయి కాదు. దాదాపుగా సెకండ్ క్లాస్ నుంచి గురుకుల పాఠశాలలో చదువుకొని ఇప్పుడు ఇంటర్మీడియట్లో శ్రీ చైతన్యలో ఫస్ట్లో జాయిన్ చేసినాము. చదువులో కూడా వాళ్ళ ప్రిన్సిపల్ గారు కానీ వాళ్ళ అధ్యాపకులు కానీ మనం వాళ్ళతో మాట్లాడినప్పుడు మార్నింగ్ నిన్న మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ వరకు ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ కూడా అమ్మాయి బాగా చాలా బాగా రాసిందని కూడా చెప్తున్నారు. ఒకవేళ అమ్మాయికి అలాంటివి ఏమన్నా చదువు వల్ల ఇబ్బంది ఉంటే కూడా ఎగ్జామ్ రాసేది కాకుంటుండే. ఆ ఎగ్జామ్లో కూడా బైక్ పోయి మంచి మార్క్స్ వచ్చినాయి అని చెప్పి వాళ్ళ ప్రిన్సిపల్ గారే ధృవీకరించారు.
అసలు అంటే ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి మీరు అనుమానం వ్యక్తం చేస్తారు?
అది ఎక్కడ కొంచెం పొరపాటు జరిగి అమ్మాయిని వేధించడం కానీ కొట్టడం కానీ జరిగినట్లు మాకు అనుమానాలు ఉన్నాయి. అమ్మాయిని పూర్తిగా కొట్టి ఆ బాత్రూంలో తోసేసినట్లు మాకు అనుమానాలు ఉన్నాయి.